హాయ్ అండి, welcome back to another video. ముందుగా అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. అందరూ గుడికి వెళ్ళారా? మేమైతే ఇక్కడ ఆటోలో గుడికైతే వెళ్తున్నామండి. కలుమలోపల్లికి అయితే వెళ్తున్నాము. నేను, మా అత్త, మా ఆడబిడ్డ అద్విత, ఇంకా మా ఆయన, మా మామ వీళ్ళందరూ వచ్చేసి బైక్లో అయితే వచ్చేసారండి. గుడి అయితే చాలా సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే ఇది వచ్చేసి కడపకు వెళ్ళే రూట్లో అయితే ఉంటుందండి. అంటే బాకరాపేట దాటుకున్న తర్వాత వస్తుంది ఈ టెంపుల్ అయితే. ఒక్కసారి విజిట్ చేయండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. సోమవారం సోమవారం అన్నదానం కూడా చేస్తారండి. జనాలు చూస్తున్నారు కదా ఎంతమంది వచ్చారో, చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ లింగాలు అయితే అన్నీ కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఫస్ట్ టైం లోపలికి పైకి అయితే వెళ్ళానండి. ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈ విగ్రహాలన్నీ కూడా కొత్తగా రీసెంట్గానే కట్టారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆడబిడ్డ దీపాలు అయితే వెలిగిస్తుంది. అందుకోసమే నేనైతే అక్కడ నిలబడుకొని వీడియో అయితే తీస్తూ ఉన్నానండి. పొడి పొడి చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. మేము చాలా బాగా దర్శనం అయితే చేసుకున్నాము. ఎలా ఉన్నారో జనాలు చూడండి. ఇంకా మా ఆడబిడ్డ అయితే దీపాలు అయితే వెలిగించేసిందండి. ఇంకా మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా దండం అయితే పెట్టేసుకున్నాము. చాలామంది దీపాలు అయితే వెలిగిస్తున్నారండి ఇక్కడ. మీరు వెలిగించారా?
ఏ చరణ్.
ఇంకా అక్కడ దీపాలన్నీ వెలిగించిన తర్వాత అందరం అయితే దండం పెట్టుకున్నామండి. దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నాము. భజన వేస్తున్నారని చెప్పేసి మా మామ అయితే అక్కడికి వెళ్ళేసి వస్తున్నారు. అద్వితకి చరణ్కి అసలు హెల్త్ బాగాలేదండి. ఇద్దరికి జలుబు, ఫీవరు ఈ విధంగా అయితే ఉన్నాయి. నాకు కూడా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. కానీ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మేమైతే గుడికి వెళ్ళాము. ఇంకా అక్కడైతే ప్రతి ఒక్కరికి టికెట్స్ అయితే తీసుకోవాలంటండి. అందుకోసమే టికెట్స్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. ఇది గుడి బ్యాక్ సైడ్లో అయితే ఉంటుంది. అన్ని చెట్లే ఉంటాయండి ఇక్కడైతే. చాలా బాగుంటుంది వెదర్ చూడడానికి కూడా. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే పొడి పొడి చినుకులు అయితే పడుతూనే ఉన్నాయండి. ఇంకా మా చరణ్ వచ్చేసి ఇక్కడ పంచ చొక్కా అయితే కట్టుకున్నారు. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ వారము కలుమలోపల్లికి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి పోలీస్ వాళ్ళు కూడా వచ్చారండి స్వామివారి దర్శనం కోసం అయితే. ఇంకా మేమైతే క్యూలో అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మా అద్వితాన్ని అయితే మా ఆయన నడిపిస్తూ ఉన్నాడండి. అంటే ఇప్పుడిప్పుడే అడుగులు వేయడం స్టార్ట్ చేస్తుంది. చూడండి ఎంత చక్కగా నిలబడుకునిందో ఇక్కడైతే. ఇలా చూడడం అనేది మా అద్వితకి చాలా ఇష్టం అండి. ఇంకా మేము కూడా పైకైతే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ స్వామివారి అలంకరణ అయితే చాలా బాగుందండి. శివయ్యని చూస్తూ ఉండాలనిపించిపోయింది. అలాగే అయితే ఉన్నారు స్వామివారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. ఇంకొక చుట్టూ తిరిగేసి ఇంకా దర్శనం చేసేసుకొని హారతి తీసుకొని ఇంకా టెంకాయ కొట్టుకునే వాళ్ళు ఉంటే అక్కడే టెంకాయ అయితే కొట్టుకొని ఇంకా బయటకు వచ్చేసేయాలి. ఇంకా మేమైతే బయటకు వచ్చేస్తున్నామండి. ఒకవైపు నుంచి వెళ్ళేది ఉంటుంది, ఇంకొక వైపు నుంచి దిగేది అయితే ఉంటుంది. ఇక్కడ సేవ చేసే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారండి. ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే కిందికి వచ్చేసి ఇక్కడ నాగుల దగ్గర అయితే పసుపు, కుంకుమ ఇవన్నీ వేసి పూలైతే వేసి ఇక్కడ దండం అయితే పెట్టుకుంటున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి భజన కార్యక్రమం అయితే జరుగుతుంది. అందుకోసమే మేము కూడా అక్కడ అయితే కొంతసేపు కూర్చొని వింటూ ఉన్నాము. ఇంకా మా ఆడబిడ్డ అయితే ఇక్కడ టెంకాయ కొట్టుకోవడము ఇవన్నీ అయితే చేస్తూ ఉంది. ఇంకా నేను, మా అద్విత, మా ఆయన అందరం అయితే ఇక్కడ కూర్చో ఉన్నాము. మా చరణ్ అయితే దండం పెట్టుకుంటున్నాడండి. మా అద్వి భజన చూడండి.
కొట్టద్ది.
శంకర వాసుదేవ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా ఒక అవ్వ అయితే అది తాళాలు అయితే ఇచ్చిందండి. ఇంకా అక్కడైతే మా అద్విత కొద్దిసేపు, మా ఆడబిడ్డ కొంతసేపు ఇలా భజన అయితే చేశారు. ఇక్కడ జమ్మి చెట్టు ఉండి ఇక్కడ కూడా తిరిగేసి దండం అయితే పెట్టుకుంటున్నాం చూడండి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఏ లింగాలు ఏ ప్రదేశం నుంచి వచ్చాయి అని చెప్పేసి అన్ని బోర్డ్స్ అయితే పెట్టేసి లింగాలు అయితే పెట్టుంటారండి. ఇక్కడ రుద్రాక్ష చెట్టు అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఇంకా ఇవన్నీ కూడా మేము ఒక రౌండ్ అయితే వేసి చూస్తూ ఉన్నాము. మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీగా విజిట్ అయితే చేయండి మీరు ఒక్కసారి దగ్గరలో ఉంటే.
అంతం శివుడే.
ఇంకా నెక్స్ట్ ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ అక్కదేవతలు అయితే ఉంటారండి. ఇక్కడికి కూడా వచ్చేసి నేను, మా అత్త, మా ఆడబిడ్డ వీళ్ళందరం అయితే వచ్చేసి టెంకాయ అయితే కొట్టుకొని ఇక్కడైతే దర్శనం చేసుకొని దండం అయితే పెట్టుకుంటున్నామండి. వర్షం చూస్తున్నారు కదా, పొడి పొడిగా చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి. ఇంకా అన్ని దర్శనాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా మేమైతే భోజనం దగ్గరికి అయితే వచ్చేసామండి. చాలా అంటే చాలా బాగా పెట్టారు భోజనాలు అయితే. ఇంకా లెమన్ రైస్, సాంబారు, రసము, వైట్ రైస్ ఇవన్నీ కూడా పెట్టారండి. మేమైతే ప్రశాంతంగా అక్కడే భోజనాలు కూడా చేసాము. ఎన్నిసార్లు కావాలన్నా కూడా ఇక్కడైతే పెడుతూనే ఉన్నారండి. కాబట్టి మేమైతే క్యూలో వెళ్ళిపోయి భోజనం అయితే ఇక్కడే చేసేసామండి. ఇంకా భోజనం చేసుకున్న తర్వాత మేమైతే దగ్గరలోనే అంటే పక్కనే ఉన్న మానసాదేవి టెంపుల్కి కూడా వెళ్ళాలనుకున్నాము. అదైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో అంతే అండి. మళ్ళీ ఒకసారి అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. నెక్స్ట్ వీడియోలో మానసాదేవి టెంపుల్ అయితే పెడతాను.